నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం చుంచుపల్లి మండలం విద్యానగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని రామ్నగర్లో ఉన్న TNGOS మురుగుగుంత సమస్యకు శాశ్వత పరిష్కారం చూపండి. TNGOS భవనం నిర్మించకపోతే కనీసం పునాదుల గుంతలనైనా తాత్కాలికంగా పూడ్చండి. దోమలు, విషపురుగులు బాధల నుండి మమ్మలను రక్షించండి. స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుకి, గ్రామ పంచాయతీ అధికారులకు ఫిర్యాదు చేసిన ఫలితం శూన్యం. మా గోడు దయచేసి వినండి. మా ఆరోగ్యాలకు రక్షణ కల్పించండి. మా ఆరోగ్యాలను కాపాడండి. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయండి. సంబంధిత అధికారులకు రెండు చేతులెత్తి జోడిస్తున్న రామ్నగర్ ప్రజానికం. సీజనల్ వ్యాధుల నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని, డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా కేసుల వ్యాప్తి అరికట్టాలని, స్థానిక సంస్థల అధికారులు పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని, గ్రామాలు, పట్టణాలలో రెగ్యులర్గా ఫాగింగ్ నిర్వహించాలని, నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, ప్రతి శుక్రవారం డ్రై డే నిర్వహించాలని అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజా ఆరోగ్య సంరక్షణే ధ్యేయంగా అడుగులు వేస్తున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఉన్న చుంచుపల్లి మండలం విద్యానగర్ గ్రామ పంచాయతీ అధికారులు. కొత్తగూడెం రామ్నగర్లో గత రెండు సంవత్సరాలుగా మురుగుగుంతగా మారి అంటువ్యాధులను ప్రవలింపచేసి ప్రజల ప్రాణాలను ముప్పుగా తయారైన TNGOS సెల్లార్ బిల్డింగ్ స్థలంలో ఉన్న మురుగు గుంత సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని రామ్నగర్ నివాసులు కోరుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం చుంచుపల్లి మండలం రామ్నగర్లో నిర్మిస్తున్న TNGOS బిల్డింగ్ భవనంపై ప్రత్యేక కథనం. తెలంగాణ నాన్ గెజిటెడ్ ఆఫీసర్ సంఘం యూనియన్లో అందరూ దాదాపుగా అంతా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉన్నత స్థాయి ఉద్యోగులే. TNGOS భవన నిర్మాణ కట్టడంపై విమర్శలు వెలువెత్తుతున్నప్పటికీ ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న పై ఉన్నతాధికారుల, రాజకీయ నాయకులు అండదండలే వారికి ధైర్యంగా అదునుగా మారింది.
ఈ సమస్యపై స్థానిక నివాసులు ఎవరైనా యూనియన్ నాయకులను ప్రశ్నిస్తే మీరు మమ్మల్ని ఏం చేయలేరు, ప్రస్తుతం ఈ బిల్డింగ్ నిర్మాణం జరగదు, మా ఇష్టం వచ్చినప్పుడే కడతాం, మీరు ఎక్కడ మా మీద ఫిర్యాదులు చేసినా మాకు జరిగేది ఏం లేదు, మీ వల్ల ఏమీ కాదు అని వారికి తిరిగి సంబంధిత TNGOS బాధ్యుల నుండి సమాధానం వస్తున్నట్లు స్థానిక రామ్ నగర్ వాసులు ఈ విషయాన్ని చెప్పడానికి సైతం భయాందోళన చెందుతున్నారు. ఒకవేళ పంచాయతీ అధికారులకు వారిపై ఫిర్యాదు చేస్తే వారిని ఏమైనా అంటారా అని స్థానికులు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. స్థానిక రామ్ నగర్ నివాసులు ప్రభుత్వ అధికారులతోనూ TNGOS ఉన్నతాధికారి యూనియన్తో మాకెందుకు అని వెనుకడుగు వేస్తున్నట్లు సమాచారం. సంబంధిత గ్రామ పంచాయతీ అధికారులకు ఫిర్యాదులు చేసినా మాపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తారా అని బెదిరింపులకు గురి చేస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా ఏరియాలో ఉన్న ఈ సమస్యపై మా గోడును వినిపించుకునే నాదుడే కరువయ్యాడని జిల్లా అధికారులకు, కొత్తగూడెం శాసనసభ్యులకు, ప్రజాప్రతినిధులకు పలుమార్లు ఈ సమస్య వారి దృష్టికి తీసుకువెళ్లినా ఉన్నతాధికారులకే వత్తాసు పలుకుతున్నారని, మా గోడు పట్టించుకునే నాదుడే కరువయ్యాడని ఆవేదన వెళ్లబుచ్చారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు సంవత్సరాల క్రితం అప్పటి తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న Telangana non gazetted officers union సంఘ భవనం కోసం, శాశ్వత భవనం కోసం అడిగిందే తడువు TNGOS ఉద్యోగస్తుల మాటకు విలువనిచ్చి అప్పటి టీఆర్ఎస్ శాసనసభ్యులు మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు చొరవతో బాబు క్యాంపు ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్న కోట్ల రూపాయలు విలువ చేసే సింగరేణి రెండు క్వార్టర్స్ స్థలాలను ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల పెన్షనర్స్ భవన్ శాశ్వత భవనానికి, దానికి ఎదురుగా ఉన్న మరో సింగరేణి క్వార్టర్స్ స్థలాన్ని TNGOS బిల్డింగ్ భవనానికి కేటాయించడం జరిగింది. సింగరేణి అధికారులు రెండు ఉద్యోగ సంఘాలకు ఇచ్చిన స్థలాన్ని ఉపయోగించుకోవడంలో పెన్షనర్స్ భవనం సంఘం వారు సక్సెస్ అయ్యి ఆ స్థలంలో వెంటనే ప్రభుత్వ పెన్షనర్స్ బిల్డింగ్ నిర్మాణం చేపట్టి కొన్ని నెలల్లోనే పూర్తి చేశారు. ఇదిలా ఉండగా దానికి ఎదురుగా ఉన్న సింగరేణి సంస్థకు చెంది TNGOS సంఘ భవన నిర్మాణం కోసం కేటాయించిన స్థలంలో సెల్లార్ నిర్మాణం కోసం ప్రణాళికలు తయారు చేసుకొని TNGOS బిల్డింగ్ భవనం నిర్మాణంలో అండర్ గ్రౌండ్ ఫ్లోర్ కోసం భారీ గుంతలు తీయడం జరిగింది. భవన నిర్మాణంలో అండర్ గ్రౌండ్ రూమ్ల నిర్మాణం కేవలం బిల్డింగ్ క్రింది భాగంలో కాంక్రీట్ పిల్లర్స్ నిర్మాణం మొదలుపెట్టి మధ్యలోనే నిర్మాణం నిలిపివేయడంతో కారణాలు ఏమైనప్పటికీ ప్రభుత్వ శాఖలో కీలక పదవుల్లో విధులు నిర్వహిస్తున్న ఉన్నతాధికారులు ఈ సమస్య కోసం చర్చించినా ఎటువంటి సమాధానం మాత్రం రావడం లేదు.
కట్ చేస్తే వర్షాకాలం కావడంతో ఇళ్ల మధ్యలో నిర్మిస్తున్న TNGOS సెల్లార్ భవనం కాంక్రీట్ పిల్లర్ల నిర్మాణం కోసం తీసిన గుంతల్లో వర్షపు నీరు చేరుకోవడంతో ఆ నీరంతా నిల్వ ఉండి చిన్నపాటి కుంటలా ఏర్పడి జనుము నార చెట్లు, పిచ్చి మొక్కలు ఏపుగా ఎదగడంతో పాటుగా గుంతల్లో చేరిన వర్షపు నీరు అంతా నిల్వ ఉండడంతో ఆ నీరంతా మురుగుగా మారి క్రిమికీటకాలు, పాములు, కప్పలు, తేళ్లు, విషపురుగులతో పాటుగా దోమల ఆవాసాల కేంద్రంగా మారింది. గత జిల్లా కలెక్టర్లు, ప్రస్తుత కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు దృష్టికి బిల్డింగ్ సెల్లార్లో నీరు చేరి మురుగునీరుగా మారి ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారనే విషయం వారి దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ ఇప్పటి వరకు సంబంధిత శాఖ, గ్రామ పంచాయతీ అధికారులు గాని స్థానిక రాజకీయ పార్టీల ప్రతినిధులు గాని స్పందించకపోవడం విచారకరం.
మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారండి. ఈ కుంటలాగా తీసి వదిలేశారు. మొత్తం దోమలు, చెత్త చెదారం అంతా ఇక్కడే గలీజ్గా ఉంది. దోమలు ఏర్పడుతున్నాయి. ఇంట్లోనేమో బాగా ఎక్కువైపోయినాయి. ఎలుకలు కూడా వస్తున్నాయి. దీనివల్ల పాములు తిరుగుతున్నాయి. ప్రతి ఇంట్లో కూడా పాము వస్తూనే ఉంది. బాగా గలీజ్గా ఉంది.
కాదండి, ఇక్కడ ఈ బొందలు తీసి ఇట్లా పెట్టిపోతే మేమేం కావాలి? పిల్లలు, జల్లలు, పెద్దోళ్ళు అందరు భరాయించకుండా ఉన్నారు. ఆ అది తీసి పెట్టిపోతే అందులో మొన్న ముగ్గురు నలుగురు పడ్డరు, వాళ్ళని గుంజిర్రు. పిల్లలు, పెద్దలు, దోమలు. ఆ ఎత్తుగిడ పంపుంది, నీళ్లు పట్టకపోతారు. దీని మీదకి ఆటోలు పోతాయి. మాకు ముఖ్యంగా ఏదో ఒకటి చేయాలండి. ఇది పూడుపటమా లేకపోతే చేయటమా, ఏదో ఒకటి చేస్తేనే మాకు ఇది కుదురుతుంది. దోమలతోటి మేము చచ్చిపోతున్నాం. ఆ ఇల్లు కూడా అట్లా చూస్తారు, వాళ్ళు కూడా అట్లే చూస్తారు. ఆ ఇల్లు కూలిపోతట్టే ఉంది. ఇది ఒక చెరువు అండి, ఇక్కడ చెరువు చెరువు చేసి పెట్టిండు మధ్యన. మరి ఇది ఎవరు తీస్తారో ఎవరు చేస్తారో. మన సాంబశివరావు కూడా వచ్చి చూసిండు, పోయిండు, చేపిస్తామని చెప్పిండు, ఏమీ చేయలేదు, ఎవరు రాలే. ఈ ఎండాకాలంలో ఏ ఇప్పుడు వర్షాకాలం ఏదో చేయవలసిందే.
ఏం సారు మరి మా ఇంటికి ఎదురుగా పెద్ద ఎనిమిది రూములు తీశారు, అండర్గా ఉన్నాడు. నీరు రాలంటే నిండిపోయింది, మూడు సంవత్సరాలు అయింది. మీ ఇంటి రాళ్ళు జ్వరాలు వచ్చి నిరుడు మొత్తం ఇంటి రాళ్ళు మాకు ఎనిమిది మంది జ్వరాలు వచ్చి టైఫాయిడ్ జ్వరం వచ్చి ఒక్కొక్కరు పదివేలు అయినాయి సారు. మురుగుడు వాసన, పాములు, తాసుబాములు, చెరుగొడ్లు నిండి మురుగుడు వాసన, ఈగలు, దోమలు. మరి మా ఇంటికి ఎదురుగా ఉండలేకపోతున్నాం సార్. మీ దయచేసి మాది ఏదైనా ఒకటి చెయ్యాలి సార్ మీరు. దోమలు చిన్నపిల్లలు ఉండారు, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. ఇగో పొద్దున్న అయితే దోమలు చచ్చిపోతున్నాం, గీకి గీకి ఒళ్ళంతా కాళ్ళు చేతులు చచ్చిపోతున్నాం, మాకు డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. నిరుడు టైఫాయిడ్ జ్వరాలు వచ్చి ఇంటి రాళ్ళు పడిపోయినాం మేము పది మంది. మరి పెద్ద చెరువులాగా ఉంది, అందులో పడిపోతున్నారు సార్ పిల్లలు. ముగ్గురు పడిపోయారు బండి మీద. ఆ ఏం చెయ్యాలి మరి? మాకు ఏదన్నా ఏర్పాటు చేయకపోతే మేము ఉండలేకపోతున్నాం సార్ ఇంట్లో. మన సాంబశివరావు సార్ కూడా చెప్పి బతిమలాడి చెప్పినాము, చేపిస్తాను అన్నాడు, ఏమీ లేదు. చూపించిన కూడా చేతులు పట్టుకొని బతిమలాడి దగ్గరకు కూడా.
ఈ పెద్ద రామగుండం చేసినట్టు చేసిపోయాడు సార్ మాకు. మరి ఏదన్నా దయచేసి మీరు మమ్మల్ని ఏదన్నా ఏర్పాటు మాకు పట్టించుకొని మీరు కట్టుకొని చెయ్యాలి సార్ ఎట్లన్నా.
చెరువు లెక్కనే తయారైంది సార్. ఇటు స్కూల్ వ్యాన్లు అవి ఇవి వెళ్తా ఉంటాయి, దోమలు కుడుతున్నాయి మాకు. మొన్న ముగ్గురు పడ్డారు అందుట్లో.
బాబు క్యాంపులో రామ్నగర్ ఏరియాలో గల C two number Singareni collieries C two number four and five దగ్ ప్రక్కన టిఎన్జిసి యూనియన్ ఆఫీస్ కని మొదలుపెట్టి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ను రెండు సంవత్సరాల వ్యవధి కంప్లీట్ అయింది. గోయిలు తీసి సెల్లార్ రూపంలో గోయిలు తీసి వాటి నిండా వర్షపు నీరు నిలిచి ప్రజలను ఇబ్బందికరంగా ఇరవై ఆరు మంది ఇరవై ఆరు ఇండ్లు దీని వెనక భాగంలో బ్రతుకుతున్నాము. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మేము ఉంటున్నాము ఈ సింగరేణి కాలరీస్ క్వార్టర్లో. సింగరేణిలో పనిచేసిన వర్కర్స్ మేము. కనుక దీన్ని దయచేసి కలెక్టర్ గారు, గ్రామ పంచాయతీ ఈఓ గారు పట్టించుకొని ఈ కన్స్ట్రక్షన్ను కాస్త మూయించి ప్రజలకు సౌకర్యార్థంగా మాకు నిర్వర్తించమని ప్రార్థన. ఈ ప్రదేశంకు గతంలో ఎస్పీ గారును కలెక్టర్ గారు వచ్చి మేము ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టక ముందు two years back central police station కడతామని వస్తే ఈ ప్రజల మధ్యలో వద్దు అని వెళ్ళిపోయారు ఆ రోజు. అలాంటి దాన్ని వీళ్ళు మొదలుపెట్టి సెల్లార్ ఓపెన్ చేసి ప్రజలకు ఇబ్బందికరంగా వర్షపు నీరు మొత్తము గుంట రూపంలో ఉండి దోమలతోని చాలా మురికి నీళ్ళతోని ఇబ్బందికరంగా ఏర్పడి ఇక్కడ ప్రజలంతా బాధపడుతున్నారు. దీన్ని దయచేసి అధికారులు పట్టించుకొని ఏదో ఒక చర్య తీసుకోగలరని మా ప్రార్థన.
దోమల బెడదతో గత సంవత్సరం జ్వరాల బారిన పడి వేలాది రూపాయలు నష్టపోయామే కాకుండా అనారోగ్యాలకు గురికావడం జరిగిందని, సెల్లార్ నిర్మాణం కోసం త్రవ్విన గుంతలతో పాటు పక్కనే మరో శిథిలావస్థలో ఉన్న సింగరేణి ఖాళీ క్వార్టర్స్ పక్కనే ఒక వ్యాపార సంస్థ వారు పాత సామాన్లను గోడౌన్గా ఉపయోగిస్తూ అందులో అట్టడబ్బాలు, పబ్లిసిటీ బోర్డులు చిందరవందరగా పడివేయడంతో విషసర్పాలకు ఆవాసాలుగా మారినాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. సింగరేణి సంస్థకు చెంది శిథిలావస్థకు చేరిన ఆ పాత బిల్డింగ్ భవనాన్ని తొలగించాల్సిన అవసరం రామ్నగర్లో నెలకొని ఉంది. ఆ పాత బిల్డింగ్లో నుండి విషసర్పాలు ఎప్పుడు ఇళ్లలోకి వస్తాయో, ఏ ప్రమాదం ఎప్పుడు పొంచి ఉందో అని ఆ విషయంపై రామ్నగర్ గ్రామ ప్రజలు భయాందోళన చెందుతున్నారు. వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి అంటు వ్యాధులు వ్యాపించకుండా నిత్యం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ నేతృత్వంలో సంబంధిత మున్సిపల్, గ్రామ పంచాయతీ ఇలా సిబ్బందితో పాటుగా ఉన్నతాధికారులతోనూ పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేక టీములు ఏర్పాటు చేసి ప్రతి శుక్రవారం డ్రై డే కార్యక్రమాలపై అవగాహన కార్యక్రమాలు, వీడియో కాన్ఫరెన్స్లతో పాటుగా సంబంధిత అధికారులతో నేరుగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించి పారిశుద్ధ్యంపై ప్రజలను చైతన్యపరుస్తున్నప్పటికీ సంబంధిత విద్యానగర్ గ్రామ పంచాయతీ అధికార యంత్రాంగం మాత్రం రెండు సంవత్సరాల నుండి విద్యానగర్ గ్రామ పంచాయతీ రామ్నగర్లో నెలకొన్న ఈ పారిశుద్ధ్య మురుగు సమస్యపై ఎందుకు నోరు మెదపడం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత చుంచుపల్లి మండలం రామ్నగర్ గ్రామ పంచాయతీ సంబంధిత శాఖ అధికారులు స్పందించి TNGOS భవనం సెల్లార్ కోసం గుంతలుగా తీసి పిల్లర్ల నిర్మాణం వరకు చేపట్టి వదిలేసిన సెల్లార్ స్థలంలో మురుగు గుంతలుగా మారి చిన్నపాటి చెరువును తలపిస్తున్న ఆ స్థలాన్ని మరలా మట్టితో పూడ్చివేయడమా, లేదా రెండు సంవత్సరాల నుండి ఆగిపోయిన బిల్డింగ్ పనులను మరలా పునఃప్రారంభించి రామ్నగర్ వాసులకు ఇబ్బందిగా మారిన ఈ సమస్య నుండి శాశ్వత పరిష్కారం దిశగా చూడాలని జిల్లా కలెక్టర్కు, కొత్తగూడెం శాసనసభ్యులకు, స్థానిక రాజకీయ ప్రతినిధులకు రామ్నగర్ వాసులు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నారు. రామ్నగర్లో నెలకొని ఉన్న మురుగు సమస్యలపై ఈటీవీ ఫోర్ you channel ప్రత్యేక కథనం.